పార్టీ పునర్నిర్మాణంలో పనిచేసిన కవిత వివాదాస్పద వ్యాఖ్యలు చేయడం బాధాకరమని ఆర్టీసీ మాజీ చైర్మన్ బాజిరెడ్డి గోవర్ధన్ అన్నారు. బీజేపీ కాంగ్రెస్ రెండు ఒకటే కాబట్టి కాళేశ్వరంపై సిబిఐ విచారణ చేస్తుందని గోవర్ధన్ గజమెత్తారు. ప్రజలకు హామీలు ఇచ్చిన కాంగ్రెస్ కు స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రజలే తగిన గుణపాఠం చెబుతారని అంటున్న బాజిరెడ్డి గోవర్ధన్తో మా నిజామాబాద్ ప్రతినిధి ఆనందపాల్ ఫేస్ టు ఫేస్.
అవినీతి జరిగిందని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం సిబిఐకి విచారణకు ఆదేశించింది. దీంతో జిల్లా వ్యాప్తంగా బీఆర్ఎస్ శ్రేణులు భగ్గుమంటున్నారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆందోళన కూడా చేస్తున్నారు. ఇక ఇదే అంశంపై మనతో మాట్లాడడానికి బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నేత మాజీ ఆర్టీసీ చైర్మన్ బాజిరెడ్డి గోవర్ధన్ ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఏదైతే అవినీతి జరిగిందని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం సిబిఐకి ఆదేశించింది ప్రాజెక్టు విషయంలో, దానిపై మీరు ఏమంటారు?
మొదటి నుంచి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఏర్పడిన తర్వాత కాంగ్రెస్ బీజేపీ రెండు ఒకటి అయిపోయినాయి. మొదటి నుంచి ఏమంటుండు రేవంత్ రెడ్డి, కాళేశ్వరంలో అవినీతి జరిగింది, కాళేశ్వరం కూలిపోయిందని అన్ని అడ్డగోలు మాటలు మాట్లాడిండు ఆయన. కానీ జరిగిందల్లా రెండు పిల్లలు కూలిపోయినాయి. రెండు పిల్లలు కుంగిపోతే దాన్ని దాని రిపేర్ కోసం మూడు వందల యాభై కోట్లు అవుతాయి. కఠినంలో ఎల్ఎన్టీ వాళ్ళు కూడా మేము రిపేర్ చేస్తామని కూడా అంటారు, దాన్ని అనుమతిస్తలేడు. అంటే కాళేశ్వరంలో జరిగినటువంటి రెండు పిల్లలు కూలిపోయిన దాన్ని చూపించుకుంటూ మొత్తం ప్రాజెక్టు కూలిపోయింది అంటున్నాడు. దా అదనంగా ఈరోజు ఆ కాళేశ్వరంలో ఉన్నట్టు కొన్ని విభాగాల నుంచి నీళ్ళు కూడా వస్తున్నాయి ఇప్పుడు, అది చెప్తలేడు. మొదటి నుంచి వాళ్ళు ఏమంటారు, బీజేపీ వాళ్ళు సిబిఐకి అప్పయించండి, సిబిఐకి అప్పయి అప్పయ్యని అంటున్నాడు. వాళ్ళు చెప్పినట్టు సిబిఐకి అప్పయించేసిండు. ఇప్పుడు ఏమైందంటే దొంగనే దొరైంది. ఇప్పుడు దొంగ దొరై దొరలు దొంగలు చేస్తున్నాడు. ప్రజలు గమనించాలి ఏంటంటే ఒక చిన్న పొరపాటుతోటి అది కొంచెం ఆశలు పడి నాలుగు వేలు పెన్షన్ పెన్షన్ వస్తానో, లేకపోతే రెండు లక్షల రుణమాఫీ అవుతాయనో, లేకపోతే తులం బంగారం వస్తానో ఈ ఆశలు పెట్టి ప్రజలు మోసం చేసి ఓట్లు వేసుకున్న తర్వాత ఇరవై నెలల కాలంలో చేసింది ఏం లేదు. మళ్ళా ఇరవై నెలల కాలంలో రెండు లక్షల కోట్లు అప్పు చేసింది తప్ప ఆ అప్పు తీసుకొని మనం చేసిన ప్రజల కంటే శూన్యం. ప్రజలు గమనించాలి. ఇక్కడ ఏంటంటే కమిషన్ కూడా ఏం చెప్పింది, ఘోష్ కమిషన్ ఆరు కోట్ల డెబ్బై లక్షలు రికవరీ చేయమని చెప్పింది. దాని జరిగిన పొరపాటు అవినీతి జరిగింది, ఆరు కోట్ల డెబ్బై లక్షలు ఏమని చెప్పింది. దానికి ఇటు గోరంత కుండలు తీసి మొత్తం ప్రాజెక్టు కూలిపోయింది అన్నమాట మాట్లాడుతున్నాడు దుర్మార్గుడు. ఎందుకంటే ఇలా ఆ ప్రాజెక్టు కట్టాలని చూసి రెండు వందల సంవత్సరాలు కూడా మర్చిపోరు కేసీఆర్. ఈ దుర్మార్గుడు కూడా చేయబట్టి బదనాం చేసి మరి ఆయన పేరు లేకుండా చేయడమో లేకపోతే ఇంకేం చేయడమో చేస్తున్నాడు కుట్ర. దీని అంతా డైరెక్షన్ ఎవరు? బీజేపీ, చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి, ఇక్కడ లోకల్లో ఉన్నటువంటి ఈ రాష్ట్రంలో బీజేపీ నాయకుడు. వీళ్ళందరూ కలిసి చేసే కుట్రలో భాగమే కాళేశ్వరం సిబిఐ ఎంక్వైరీ. కాబట్టి ఇవన్నీ నడవయి. మాకు న్యాయస్థానాలు ఉన్నాయి, న్యాయస్థానం మాకు న్యాయం చేస్తున్న నమ్మకం మా పార్టీకి ఉంది, మాకుంది. తప్పకుండా వెయిట్ చేస్తాం మేము. ప్రజలకు కూడా ఈ కుట్రను పూర్తి వివరించి చెప్తాము. ఈరోజు అదే ధర్నా కూర్చుంటాం మేము, ధర్నా అన్ని వివరాలు చెప్తాం మేము.
మీరు కాంగ్రెస్ పార్టీకి ఏం డిమాండ్ చేయనున్నారు ఈ కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలో?
కాంగ్రెస్ పార్టీ నేను చెప్తున్నా, వాళ్ళు ఇచ్చిన ఏవైతే హామీలు ఉన్నాయో ఫస్ట్ అమలు అమలు చేయి. అమలు చేయడానికి చేతగాని దద్దమ్మ ఇవాళ ఈ రెండు సంవత్సరాల వచ్చిన ఆదాయం ఏమైంది? మూడు మూడు లక్షల కోట్ల బడ్జెట్ పెడుతున్నాం ప్రతి సంవత్సరం. మూడు లక్షల కోట్లలో ప్రభుత్వ ఉద్యోగుల జీతాలు పోయినా కానీ మిగతా అమౌంట్ ఏమైంది? తర్వాత తెచ్చిన అప్పులు ఏమైనాయి? అంటే దాదాపు మూడు లక్షల కోట్ల రూపాయలు ఎవడు భోంచేసిండు? అదే కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఆయన పదేళ్ల కాలంలో మూడు లక్షల డెబ్బై ఎనిమిది వేల కోట్లు అప్పు చేసిన ఆయన. కానీ ఐదు లక్షల కోట్ల ఆస్తులు పెంచిండు ఆయన. అన్ని నిర్మాణాలు చేసిండు, జిల్లా కలెక్టర్ ఆఫీస్ కట్టిండు, సెక్రటరీ కట్టిండు ఆయన, ప్రాజెక్టు కాళేశ్వరం కట్టిండు, మిషన్ భగీరథ పెట్టిండు ఆయన, ఇంటింటికి నల్ల నీళ్ళు ఇచ్చిండు ఆయన, మరి గ్రామాల్లో పంచాయతీలు బాగా చేసిండు ఆయన, మున్సిపాలిటీలు బాగా చేసిండు, డబుల్ రోడ్లు వేసినాము, బ్రిడ్జిలు కట్టినాము మేము, ఇవన్నీ చేసినాం. అవన్నీ చేసి కూడా నువ్వేం చేసినా అడుగుతున్నాను, ఏం చేయలేదు, జీరో. పొద్దున్న లేస్తే కేసీఆర్ని తిట్టడం, కుటుంబాన్ని తిట్టడం, బీఆర్ఎస్ని తిట్టడం, ఇదే పని తప్ప వేరే పని లేదు. ప్రజలు చూస్తున్నాం మనం, టీవీలలో చూస్తున్నాం మనం. ఈ దేశంలో ఏ ముఖ్యమంత్రి తిట్టిన తిట్లు ప్రజలు తిడుతున్నారు, సిగ్గు లేదు. అలాంటి సిగ్గు ఎగ్గులేని వ్యక్తిని మా రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నారు, సిగ్గు చెడ్డది.
చివరిగా ఏది MLC Kavitha వివాదాస్పద వ్యాఖ్యలు చేసింది హరీష్ రావు మీద, సంతోష్ రావు మీద, దానిపై మీరు ఏమంటారు సార్?
ఆమె చేసేది లేకుండా తప్పు, హండ్రెడ్ పర్సెంట్ తప్పు అది. ఎందుకంటే సమిష్టిగా ఉండి పార్టీ నిర్మాణం చేసిండ్రు, నిర్మాణం చేసిన దానిలో ఆమె కూడా ఉంది. మరి ఇవ్వాల మరి ఏందో ఆ మనసులో ఏమొచ్చి మాకు తెలియదు, కానీ ప్రతి ఒక్కరు ఆమెను ఆమె పొరపాటు ఎత్తి చూపుతున్నారు, అందరూ తప్పు చేస్తుందని. అది ఫ్యూచర్ ఏదైతే పార్టీ చూసుకుంది, మేము చెప్పే అవసరం లేదు మాకు.
ఇది ఇది పరిస్థితి. అయితే బీజేపీ కాంగ్రెస్ రెండు పార్టీలు ఒకటే కాబట్టి సిబిఐ విచారణకు ఆదేశిందని చెప్పేసి బాజిరెడ్డి గోవర్ధన్ అంటున్నారు. కెమెరామెన్ రవీందర్తో ఆనంద్ పాల్, మెగా నైన్, నిజామాబాద్.